చైనాతో చర్చలు, సైన్యంలో కీలక మార్పులు అంటూ మరో వార్త. సరిహద్దుల విషయంలో భారత్ చురుగ్గా వ్యవహరిస్తోంది. వాస్తవాధీన రేఖ వద్ద లద్దాఖ్ సరిహద్దు వివాదంపై చైనాతో చర్చలు కొనసాగిస్తూనే భారత్ తన సైన్యంలో కీలక మార్పులు చేస్తోంది. తాజాగా భారత్ చైనా మధ్య ఇరవై ఒకటవ విడత కోర్ కమాండర్ స్థాయి సమావేశం జరిగింది. దీనిని చుషుల్ మాల్డో సరిహద్దుల్లో భారత్ వైపు మీటింగ్ పాయింట్ వద్ద నిర్వహించారు. పూర్తి స్థాయిలో బలగాల ఉపసంహరణే లక్ష్యంగా ఇవి జరిగాయి. ఇరు పక్షాలు సైనిక దౌత్య సంబంధాలను కొనసాగించేందుకు అంగీకరించాయి. ఆ సమయంలో క్షేత్రస్థాయిలో ప్రశాంతత నెలకొనేలా చూడాలని నిర్ణయించారు. గత చర్చల్లో దెప్సాంగ్, దెమ్చోక్ వద్ద పరిష్కారం కోసం భారత్ ప్రతినిధులు చైనాపై ఒత్తిడి తెచ్చారు. గల్వాన్ ఘర్షణ తర్వాత మొదలైనటువంటి కోర్ కమాండర్ స్థాయి చర్చల్లో పలు కీలక అంశాలను పరిష్కరించారు. సరిహద్దుల్లో చైనా దూకుడును కళ్లెం వేసేలా భారత సైన్యంలో కీలక మార్పులు చేస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సెంట్రల్ కమాండ్ అధీనంలో సరికొత్త కోర్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. వీటిని స్వయం సత్తాక దళాల్లో తీర్చిదిద్దేలా శతఘ్ని, వైమానిక, ఇంజనీరింగ్ వంటి విభాగాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా సెంట్రల్ కమాండ్ ప్రధాన కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. వీటిని పద్దెనిమిదవ కోర్గా వ్యవహరించినట్లుగా తెలుస్తోంది. దీనిలో ఒక డివిజన్ మూడు స్వతంత్ర బ్రిగేడ్లు ఉండను ఒక డివిజన్ మూడు స్వతంత్ర బ్రిగేడ్లు ఉండనున్నాయి. వీటికి వాస్తవాధీన రేఖ వద్ద కొన్ని ప్రాంతాల బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. బోర్డర్స్ బలోపేతం అవుతూ ఉన్నాయి. యూపీఏ హయాంలో, యూపీఏ వన్ టూ ఏ హయాంలో అయినా సరే భారతదేశంలో బోర్డర్స్ అత్యంత బలహీనంగా ఉండేవి. ఉగ్రవాదులు ఈజీగా చొరబడేవారు. ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలుళ్ళు, మర్చిపోయారేమో జనం, బాంబు పేలుళ్ళు జరిగేవి. ఎప్పుడు ఎక్కడ అంటే కనీసం మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి జరిగేవి. వందలాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయేవారు. ఇప్పుడు బోర్డర్స్ బలోపేతం అవుతున్నాయి, భద్రతా రంగాలు బలోపేతం అవుతూ ఉన్నాయి. అత్యాధునికమైనటువంటి ఆయుధాలు వారికి ఇస్తూ ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎయిటీన్త్ కోర్ కూడా ఏర్పాటు చేశారు. ఒకవైపు చైనాతో చర్చలు జరుగుతూ ఉన్నాయి, మరోవైపు పాకిస్తాన్ వైపున కన్నేసున్నది. అక్కడి నుంచి వచ్చేటటువంటి అక్రమ చొరబాటుదారులను అక్కడే వేసేస్తూ ఉంది. రంధ్రం పెట్టి, సొరంగం పెట్టి భారతదేశంలోకి రావాలని ట్రై చేసిన ఆ సొరంగంలోనే మట్టి పెట్టేస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా అక్కడ మన సైనికులు చాలామంది వీరమరణం పొందుతూ ఉన్నారు. వారి త్యాగాలు మనం మరువలేనివి. వారి ప్రా వారి ప్రాణాలు త్యాగం చేస్తూ మన అందరినీ కూడా సేఫ్ గార్డ్లో ఉంచుతూ ఉన్నారు. కేంద్రం కూడా వారికి వీలైనంత ఎక్కువగా సదుపాయాలు, స్వేచ్ఛ, రక్షణ కల్పిస్తున్నప్పటికీ పోరాటం అలాంటిది కాబట్టి జరుగుతూ ఉంది. ఇప్పుడు చైనాతో ఒకవైపు చర్చలు, సైన్యాన్ని బలోపేతం చేయటం, ఇది కాన్సెప్ట్. చైనా అనుసరిస్తున్న విధానాలు అంతే. ఇవాళ చర్చలు అంటది, రాత్రికి రాత్రి మెల్లగా నాలుగు అడుగులు ముందుకు వచ్చేస్తుంది. ఇందిరాబాయి నువ్వు వచ్చినావు అని మా మా ఏరియాకి నువ్వు వచ్చినావు అని చెప్పేసి మన వాళ్ళు అడిగితే, అర్రే సర్లే ఇవాళ ఇది అయిపోయింది మరి రేపు రాంలే అని చెప్పేసి పోతారు.
మళ్ళీ రేపు అదే చేస్తారు. అట్లా పదుల కిలోమీటర్లు ఆక్యుపై చేశారు యూపీఏ హయాంలో. ఇప్పుడు అట్లా కాదు, ఒక్క అడుగు ఒక్క అంగుళం ముందుకు వేశారని తెలిసిన చెమడాలు ఒలిచేస్తారు. అక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపరులు ఉంటారు కదా స్థానికులు, వాళ్ళే తోలు తీసేస్తారు, వాళ్ళే రాళ్ళు పట్టుకుని అటాక్ చేస్తారు. మా దేశంలోకి రావడానికి నువ్వెవడు రా అని చెప్పి గస్తీ కాస్తున్నావు కాసుకో, బేలచూపులు చూస్తున్నావు చూసుకో, నక్క వినయాలు ప్రదర్శిస్తున్నావు ప్రదర్శించుకో, హిందీ చీనీ బాయ్ బాయ్ ఇలాంటి డైలాగులు గతంలో చెల్లే ఇప్పుడు చెల్లవు. అడుగు ముందుకేస్తే అడ్డంగా నరికేస్తాం. ఇది కాన్సెప్ట్. ఇట్లా ఉండాల భారతదేశం అంటే, బార్డర్స్ అంటే ఇట్లా ఉండాల మన భారతదేశంలో జవాన్ల సత్తా. మనకు కూడా ప్రౌడ్గా ఉంటుంది. అట్లా కాకుండా ఒక్క బుల్లెట్ పొరపాటున కింద పడిపోయినా అది లెక్క చెప్పాలి సాయంత్రానికి ఆఫీసర్స్కి అని చెప్పి పరిస్థితుల నుంచి పది బుల్లెట్లు మిస్ అయినా పర్లేదు బార్డర్ని పర్యవేక్షించండి అనే పరిస్థితికి వచ్చామంటే that is what India wants.